హాయ్, హలో, నమస్తే. నేను మీ శివ leafartist. మనం ఇప్పుడు వినాయక చవితి దగ్గరలో వచ్చేసింది. వినాయక చవితికి మన వినాయక ప్రతిమను, విగ్రహాన్ని తేవడానికి వెళ్ళాలి కాబట్టి మేమందరం కలిసి కూడా వినాయక విగ్రహాన్ని తేవడానికి వెళ్తున్నాం. మరి ఈ విగ్రహం ఎక్కడ కూర్చోబెట్టడానికి అనుకుంటున్నారా? మన నారాయణఖేడ్లోని వెంకటాపూర్ చౌరస్తాలో గల అత్యంత వైభవోపేతంగా మహిమాన్వితమైనటువంటి శ్రీ భక్త మార్కండేయ మహాదేవాలయంలో ప్రతి సంవత్సరం పెడుతున్న తరుణంలో ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా విగ్రహాన్ని ఎక్కడా లేనటువంటి విధంగా మంచి రూపంలోని వినాయకుడిని తీసుకురావడానికి బయలుదేరాం. 6, 6:30 కావస్తుంది. ఉదయము తొందరగానే బయలుదేరినాం. వయా నిజాంపేట్, నిజాం సాగర్, బొగ్గుగుడిస. ఇక్కడ ఎల్లారెడ్డికి ఎందుకు పోవాలనుకున్నామంటే అక్కడ ఇంతకుముందే డిజైన్లు కొన్ని చూడడం జరిగింది. మన మార్కండేయ సంబంధించి ఒక విగ్రహం బాగా నచ్చింది. ఆ విగ్రహం ఏంటంటే మన వినాయకుడు శివలింగాన్ని పూజిస్తున్నటువంటి చిత్రం అక్కడ బాగా కనబడింది కాబట్టి అక్కడికే వెళ్ళాలనుకుంటున్నాం. ఆ వెళ్ళే మార్గ మధ్యమంలో బొగ్గు గుడిసె దగ్గర ఇక పొద్దుగాలనే బయలుదేరినాం కాబట్టి జర ఆకలి అవుతుందని చెప్పేసి టిఫిన్ చేయడానికి అక్కడ దిగినాం. ఇక ఒక్కొక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు టిఫిన్ ఆర్డర్ ఇచ్చేసిరు. ఇక తింటున్నాం. ఆర్డర్ టిఫిన్ చేసుకొని మెల్లగా బయలుదేరుతున్నాం. ఇక అక్కడ నుంచి ఎంతో దూరం కాదు, ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. మరెందుకు ఆలస్యం, ఇక మెల్లగా బయలుదేరుతున్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ వినాయక ప్రతిమలు ఏ విధంగా ఉన్నాయి, అవి ఎన్ని రూపాలలో ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మరియు వాటి ధరలు కూడా చూసినట్టయితే మరీ ఎక్కువేం లేవు, తక్కువనే ఉన్నాయి. ఒకసారి అవి ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఏందనేది మళ్ళీ మన ముందు వీడియోలో చూద్దాం. మరెందుకు ఆలస్యం, let's start now. మనం ఎప్పుడెప్పుడా ఇంకెంత దూరం అన్నదాని ఎదురు చూస్తున్నటువంటి సమయం రానే వచ్చేసింది. ఇగో మెల్లగా మల్లుతున్నాము. గణేష్ షెడ్ వచ్చేసింది. ఇందులో భారీగా వినాయక ప్రతిమలు ఒక్కోటి ఒక్కో ఆకారంలో వివిధ రూపాలలో ఉన్నాయి. ఒకటి చూస్తే దానికంటే ఇంకోటి చూడాలనిపిస్తుంది కాబట్టి చూద్దాం పదండి.
గణేష్ అయితే బుక్ చేసినాం. ఇందులో ఒకటి తీసుకొని పోయినాం, కానీ పక్కనే ఉన్నటువంటి ఇంకో గల్లీ వాళ్ళు మేము కూడా చూస్తామంటే అప్పటికప్పుడు ఇంకోటి సెలెక్షన్ చేసి అది కూడా తీసుకోవడం జరిగింది. మన ఈ బండిలో రెండు గణేష్లు పెట్టుకొని వచ్చేస్తున్నాం. ఈ మన వినాయకుని రూపం ఏ విధంగా ఉందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Tata, bye bye.